ఈ ఫిలాసఫీ కామన్ మ్యాన్కి ఉండదు కాబట్టి పాస్టర్లు వేసే వలకు పడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఫారినర్స్ అట్లా కాదు కదా, వాళ్ళు స్టడీ చేస్తారు, ఆ, బాగా రీసెర్చ్ చేస్తారు. ఒక్కసారి అదేంటి ఇదేంటి చూసుకున్న తర్వాత మళ్ళీ చచ్చిన వెనక్కి పోరు.
బాగా చెప్పారు కరుణాకర్ గారు. బైబిల్ వ్యభిచరించొద్దు, మోహపు చూపు చూడొద్దు అంటున్నారు. అది నచ్చని ఫారినర్స్ శ్రీకృష్ణుడు నేను వ్యభిచారిని అంటే ఆడకపోతే విచ్చలవిడిగా ఉండొచ్చు అని చెప్పి ఆడకొస్తున్నారు అనుకుంటా. అసలు మీరు నమ్ముతున్న దేవుడు సృష్టికర్త కల్పితమా?
అరే చెక్క పైన కాదు, ఇటు చూడు ఇటు చూడు, ఇదిగో ఇటు ఇటు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, మారవా ఇంకా నువ్వు? అరే బైబిల్ మొత్తం వ్యభిచారం గురించే రాశారా అంటే వ్యభిచారం లేదు అంటావేందిరా? నీ పూసిగాడు పుట్టింది వ్యభిచారం వల్లే. ఇంకా బైబిల్ మొత్తం వ్యభిచారమే కదరా. తండ్రితో కూతురు సంసారం ఇవన్నీ వ్యభిచారమే కదరా. మరి మరిది వదిలితో చేసిన దాన్ని ఏమంటారా? వ్యభిచారం సంసారం అంటారు చక్కగా. దానికి యెహోవాగాడు కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు కదరా, పక్కన కూర్చున్నాడు, కరుస్తున్నాడా లేదా అని కూడా చూశాడు కదరా. అరే చెక్క ఫైనల్ టచ్, నిజమైన సృష్టికర్తలు సనాతన ధర్మంలో మాత్రమే ఉన్నారు.